సముద్రంలో కలిసే నీళ్లు Polavaram దగ్గర ప్రాజెక్టు కడితే వారికి ఎందుకంత బాధ? సముద్రంలో కలిసే నీళ్లకు పులిచింతల దగ్గర ప్రాజెక్టు కడితే వారికి ఎందుకంత బాధ? సముద్రంలో నీళ్ళు కలవచ్చు కానీ ఈ ప్రాంత ప్రజలకు మేళ్లు జరగకూడదని దుష్టమైన ఆలోచనలు చేస్తున్నారు, దుర్మార్గమైన ఆలోచనలు చేస్తున్నారు.
Polavaram Project మీద YSRCP నాయకులు మాట్లాడుతూ ఉంటే దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. ఇదేదో ఈరోజు పోలవరానికి ఊరే అని ఈరోజు ఏదో కొత్తగా ఈ ప్రభుత్వంలో ఉన్నట్టుగా ఏదో 45.72ని 41.15కి ఈరోజు ఏదో కొత్తగా తగ్గించేస్తున్నట్లుగా అబద్ధాల బ్రతుకి కేర్ ఆఫ్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఎన్కో ఈరోజు మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, వాళ్ళ అవినీతి కరపత్రికలో ఐటమ్స్ రాసుకుంటున్నటువంటి పరిస్థితి.
Polavaram Andhra Pradesh కు వరం అనడం కంటే రాజకీయ నేతలకు వేదిక అనడం మేలు. Polavaram విషయంలో విమర్శలు తప్ప పనిచేసిన ప్రభుత్వాలు లేవు. నీవు తప్పు చేశావు, కాదు కాదు నీదే తప్పు అంటూ TDP, వైసీపీ ప్రభుత్వాల సీఎంలు ఆరోపణలు ప్రత్యారోపణలతో కాలం వెళ్లదీశారు. అసలు జాతీయ ప్రాజెక్టు అయినప్పటికీ రాష్ట్రాలు అందులో ఎందుకు వేలు పెట్టాలి? పర్యవేక్షించాల్సిన రాష్ట్రం నిధులిస్తే మేమే కట్టుకుంటామని ప్రతిపాదనలు తీసుకురావడంతో Polavaram ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంది. దశాబ్ద కాలం దాటింది. ప్రభుత్వాలు మారాయి. మళ్లీ ఇప్పుడు TDP తో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈసారైనా కేంద్రం సాయంతో Polavaram పూర్తవుతుందా లేదా అన్నది ప్రశ్నార్థకమే. ఇదిలా ఉంటే తాజాగా ప్రాజెక్టు ఎత్తుపై సరికొత్త వివాదం తెరపైకి వచ్చింది. Polavaram ఎత్తు 45.72 మీటర్లు అయితే దానిని 41.15 మీటర్లకు తగ్గించారంటూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. దీనికి మంత్రి నిమ్మల కౌంటరిచ్చారు. గత ప్రభుత్వమే తగ్గించిందని చెప్పుకొచ్చారు. Andhra Pradesh లో Polavaram ప్రాజెక్టును జాతీయ ప్రాజెక్టుల కోటాలో కేంద్ర ప్రభుత్వం నిర్మిస్తోంది. కేంద్ర ప్రభుత్వాన్ని తన పని తాను చేసుకొనివ్వకుండా ఏపీ రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టానుసారంగా వ్యవహరించాయి. ప్రాజెక్టు నిర్మాణం ప్రారంభమై 10 ఏళ్లు దాటింది. ఇప్పటికీ పునాదుల్లోనే ఉంది. ఇందుకు పాలక ప్రతిపక్షాలే కారణం. ఒకరు ఒకసారి అధికారంలో ఉంటే మరొక్కరు మరోసారి అధికారంలో ఉన్నారు. తెలుగుదేశం, YSRCP లు ఎప్పుడో నిర్మించాల్సిన ఈ ప్రాజెక్టును నేటికీ పునాదుల్లోనే ఉంచాయి. Polavaram Project ఎత్తుపై రగడ మొదలైంది. ఎత్తు తగ్గించి నిర్మిస్తున్నారని మాజీ సీఎం Jagan ట్విట్టర్ వేదికగా ఓ భారీ విమర్శనాస్త్రాన్ని సంధించారు.
Polavaram గరిష్ట ఎత్తు 45.72 మీటర్లు అయితే 41.15 మీటర్లకే ఎందుకు పరిమితం చేస్తున్నారంటూ Jagan ప్రశ్నించారు. ఎత్తు తగ్గించడం వల్ల 194.6 టీఎంసీలు ఉండాల్సిన నీటి నిల్వ 115 టీఎంసీలకు పడిపోతుందనే విషయం తెలిసి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఎందుకు అభ్యంతరం చెప్పలేదు? ఈ కారణంగా వరదలు వస్తే తప్ప కుడి ఎడమ కాల్వలకు పూర్తి స్థాయిలో నీళ్లు అందించలేని పరిస్థితులు ఏర్పడతాయన్నారు. శరవేగంగా విస్తరిస్తున్న విశాఖ నగరానికి త్రాగునీరు అందించలేని పరిస్థితి వస్తుంది. ఉత్తరాంధ్రకు తీరని అన్యాయం జరుగుతుంది. గతంలో మీరు చేసిన తప్పులను సరిదిద్ది ప్రతి ఏడాది వరుసగా వరదలు వచ్చినా, కోవిడ్ వంటి సంక్షోభం వచ్చినా కీలకమైన పనులన్నీ YSRCP హయాంలోనే జరిగాయన్నారు. ప్రాజెక్టును సాధ్యమైనంత త్వరలో నిర్మాణం పూర్తి చేసేందుకు 12,127 కోట్లు కేంద్రం ఇచ్చేందుకు అంగీకరించిందని సీఎం Chandrababu ఎప్పట్లానే దుర్బుద్ధి చూపించి ఎన్డీఏతో పొత్తు ఖరారైన తరువాత ఎన్నికలకు ముందు రావాల్సిన ఆ డబ్బును రానీయకుండా అడ్డుకున్నారని మండిపడ్డారు. ఇప్పుడు ఆ డబ్బును కేంద్రం విడుదల చేస్తున్నట్లు ప్రకటించిందన్నారు. Polavaram Project విషయంలో ఏమాత్రం రాజీ లేకుండా గతంలో తాము ప్రతిపాదించినట్లుగా 150 అడుగుల మేర నీటి నిల్వ ఉండే విధంగా 45.72 మీటర్ల ఎత్తులోనే ప్రాజెక్టు నిర్మించడం జరుగుతుందని మంత్రి డాక్టర్ Nimmala Ramanaidu స్పష్టం చేశారు. రెండు ఫేజులంటూ Polavaram Project ఎత్తును 41.15 మీటర్లకు కుదించిన ఘనత గత ప్రభుత్వానిదేనని తప్పుబట్టారు. 2022 జనవరిలో ప్రాజెక్టు ఫేజ్ 1, ఫేజ్ 2 అంటూ 41.15 మీటర్ల ఎత్తును ప్రతిపాదిస్తూ అప్పటి special CS Polavaram project authority సీఈఓకు లేఖ రాస్తూ 10,911.15 కోట్ల మేర నిధులు కావాలంటూ అడిగారన్నారు. ఆ తరువాత జలవనరుల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ, సీఈలు పలుమార్లు కేంద్రానికి లేఖలు రాస్తూ Polavaram Project ఎత్తు 41.15 మీటర్లు అంటూ ప్రత్యేకంగా మెన్షన్ చేశారని విమర్శించారు. ఇందులో తప్పు ఎవరిదనేది ఎవరికైనా స్పష్టంగా తెలుస్తుందని పేర్కొన్నారు. ఎవరి వాదనను వారు వినిపించారు. తాము గతంలో ప్రతిపాదించిన ప్రకారమే ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేస్తామని కూటమి ప్రభుత్వం చెప్తుంటే ప్రతిపాదిత ఎత్తును ఎందుకు తగ్గించారని ప్రతిపక్షం ప్రశ్నిస్తోంది. కేంద్రం వద్ద ప్రస్తుతం Polavaram Project ప్రతిపాదిత ఎత్తు 41.15 మీటర్లుగానే ఉంది. మొదట ప్రతిపాదించిన ప్రకారం 45.72 మీటర్ల ఎత్తు అనేది లేదు. కేంద్ర ప్రభుత్వం వద్ద ప్రస్తుతం ఎంతైతే ప్రాజెక్టు ఎత్తు నిర్మించాలని ఉందో ఆ మేరకే నిర్మాణం జరుగుతుంది.